రంగంపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి రేపటి వరకు 2 లారీల యూరియా ఇవ్వకుంటే రైతులతో పాటు తాను రోడ్డు ఎక్కాల్సి వస్తుందని DCMS vice chairman, Rangampeta society chairman Ariya Ramesh Kumar తెలిపారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట సహకార సంఘంలో గత 15 రోజులుగా ఒక లారీ యూరియా కూడా సరఫరా కాలేదని, దీంతో సహకార సంఘం పరిధిలో 10 గ్రామాల ప్రజలు యూరియా కోసం ధర్నా చేసినట్లు DCMS vice chairman, Rangampeta society chairman Ariya Ramesh తెలిపారు. రైతులకు ఆదివారం ఉదయానికి 2 లారీల యూరియా సరఫరా జరిగేటట్లు చూస్తారని తాను కొల్చారం మండల వ్యవసాయాధికారి శ్వేతకుమారి హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారని, ఆదివారం ఉదయానికి యూరియా 2 లారీలు రంగంపేట సహకార సంఘానికి సరఫరా కాకపోతే రైతులతో కలిసి తాను ఆందోళనలో పాల్గొంటానని డీసీఎంఎస్ ఉపాధ్యక్షులు అరిగే రమేష్ కుమార్ తెలిపారు. రంగంపేట సహకార సంఘానికి మొదటి నుంచి యూరియా సరఫరా చేయడంలో వ్యవసాయ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారన్నారు. ప్రతి అలాట్మెంట్లో రంగంపేట సహకార సంఘానికి కనీసం ఒక లారీ యూరియా సరఫరా జరిగేట్లు చూడాలని ఈ సందర్భంగా జిల్లా అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో తహసీల్దార్ Srinivasachari, SI Ahmed Moinuddin, society CEO Naveen, society సిబ్బంది, వ్యవసాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
యూరియా కొరత వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ఈ ఇబ్బందులు ఎదుర్కొన్న రైతులు ఆవేశం పట్టలేక రోడ్డుపైకి ధర్నా చేయడానికి వెళ్ళినారు. మరి ఈ రైతులకు యాజ్ ఏ చైర్మన్గా నేను నచ్చజెప్పి రేపటి వరకు నేను తెప్పిస్తానని చెప్పి ఎంఆర్ఓ, ఎస్ఐ గారికి, ఏఓ గారికి నేను చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళు వచ్చేటప్పటికి అందరిని సముదాయించి తీసుకొని వచ్చినాము. రైతుల ప్రధానమైన డిమాండ్ నన్ను ఏం పెట్టినారంటే, రేపు నా మాట పై నమ్మకం కొద్దీ రేపు ఈ టైం వరకు యూరియా వస్తే ఓకే, లేకపోతే ముందు మీరే ధర్నాలో కూర్చోవాలని నాకు డిమాండ్ చేసినారు. మరి నేను కూడా వాళ్ళకు వాగ్దానం చేసిన. గౌరవ ఎస్ఐ, ఎంఆర్ఓ, ఏఓ గారులకు కూడా మరి రిక్వెస్ట్ చేస్తున్నా. మరి రేపు నన్ను ధర్నాలో కూర్చునేంత వరకు తీసుకురాకూడదని మీకు కోరుతున్నా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, 2 లారీలు వస్తేనే ఒకసారి అవుతుంది. దాదాపు 1500 మంది రైతులు ఈ ఏరియాలో ఉన్నారు. రెండు లారీలు వస్తేనే మనం ఏమన్నా చేయగలుగుతాము. ఒక లారీ అనేది మర్చిపోండి. ఇంకొకటి, సొసైటీ వాళ్ళు మళ్ళీ డబ్బు కట్టలేదని చాలా తప్పు. డబ్బు సరిపడినంత ఉంది. 10 లారీలకు కూడా డబ్బు చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నాం. డబ్బు లేదన్నది తప్పు. ఇంకోటి, ఇట్టి యూరియా డిస్ట్రిబ్యూషన్ కూడా గౌరవ ఎంఆర్ఓ గారు, అగ్రికల్చర్ వాళ్ళు పోలీసుల పహారాలో నిర్వహించాలని వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి రైతులు కూడా ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మనం కూడా చూడాలి. మరి పైనుంచి రావడం లేదు కనుక ఏ ఎస్ఐ, ఎంఆర్ఓ, చైర్మన్ గారు కూడా చేయగలిగింది ఏమీ లేదు. ఇది ప్రభుత్వం యొక్క తప్పిదనం. కాబట్టి మనం అందరం వెయిట్ చేసి రేపు ఒకవేళ రాకపోతే నేను మళ్ళీ ఒకసారి మీకు మాట ఇస్తున్నా, రేపు యూరియా రాకపోతే తప్పకుండా మీ రైతుల మీరు చేసిన డిమాండ్ ప్రకారం నేనే మీకు ముందు కూర్చుంటానని చెప్పి రోడ్డు పైన కూర్చొని ధర్నాలో పాల్గొంటామని నేను మా డైరెక్టర్లు అందరం కూడా ఉంటామని చెప్పి.